Hi, this is Harathi from Politikos. మనం ఈరోజు 14 Days Girl Friend Intlo ఈ ఇంట్రెస్టింగ్ టైటిల్ లో మూవీలో ఉండి ఒక స్నీక్ పీక్ లాంచ్కి వచ్చాం. అయితే దీని డైరెక్టర్ మనతో పాటు శ్రీహర్ష గారు ఉన్నారు. అండ్ ఈ మూవీ గురించి మరిన్ని విశేషాలు ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. హలో.
హాయ్. సో బేసిక్గా చెప్పినట్టు ఏంటంటే, we always wanted to give a fresh voice into Telugu industry. So అందుకనే ఒక ఫ్రెష్ అటెంప్ట్తో ఫ్రెష్ ఫీల్ ఇవ్వాలన్న పాయింట్తో this film started. So అందుకే అందరినీ కొత్త వాళ్ళని చూస్ చేసుకోవడం జరిగింది, because we didn't want any pre existing impression on our existing character. So అందులో అంకిత్ కానీ శ్రియా కానీ played a very crucial role. వాళ్ళ మధ్యన కెమిస్ట్రీ కూడా మీరు స్నీక్ పిక్లో చూసినట్టు is really going to be the highlight of the movie. So ఇప్పుడు రీసెంట్గా వచ్చిన ప్రేమలు ఆర్ మన హ్యాపీ డేస్ తర్వాత మళ్ళీ those kind of fresh feel films రాలేదు. సో మేము mainly back on the fresh feel, ఆడియన్స్కి ఏదైనా కొత్త పర్స్పెక్టివ్ చూపించాలన్న దాంట్లోనే the film has come out very well. మీరు స్నీక్ పీక్ చూశారు. So looking forward to the trailer launch and the film release so that we can give audience a fresh love story.
ఇందాక మేము స్నీక్ పీక్ చూసాం, మంచి కామెడీగా అనిపించింది. అండ్ వెన్నెల కిషోర్ గారు ఉన్నారు. ఆబ్వియస్ గా మూవీలో కామెడీ చాలా బాగుంటుంది. ఇంకా ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ ఏంటి అంటే ఎమోషనల్ గా ఏమైనా ఉందా?
ఎస్ అండి, there's a major twist in the end of the film. That is where the Indraja character గారు వచ్చి will take the film to a different direction. So దాన్నే we're keeping it wrapped till the release of the film. So even though people ఇప్పుడు ఒక లవ్ స్టోరీ అనుకుంటున్నా, it has a emotional side to it. So there's a sad song also in the film which is sung by Kapil Kapilan and Ramya Behera గారు. అది వచ్చినప్పుడు ఫిల్మ్ లో కామెడీతో పాటు ఎంత డెప్త్ అండ్ పెయిన్ కూడా ఉందో కూడా మీకు అర్థమవుతుంది. So just saving for the right time to express. And even Vennela Kishore గారు has played a throughout role, film starting నుంచి ఎండ్ వరకు. I think ఈ మధ్యన చేసిన సినిమాలు this going be one film where Vennela Kishore is there throughout the film. So that's also the very exciting part about it, where he's playing a full length role from start to end of the film. Film climax వరకు తను ఉంటారు.
అంటే ఇప్పుడు ఇందులో మీరు అన్నట్లు కామెడీ ఉంది, ఎమోషనల్ ఉంది, ఇవన్నీ ఉండగా 14 Days Girl Friend Intlo ఇలాంటి టైటిల్ ఎందుకు పెట్టారు? అంటే బజ్ క్రియేట్ చేయడం?
బజ్ అనే కాదు, బేసిక్గా మేము ఎప్పుడు చెప్పినట్టు ఏంటంటే, రాజమౌళి గారు చెప్పేది ఏంటంటే ఫస్ట్ ఆడియన్కి కథ ఏంటో అర్థం అవ్వాలి. ఎక్సైట్మెంట్తో పాటు చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే చాలా దాచేస్తా ఉంటారు. So we didn't want to do that and follow Rajamouli గారు స్కూల్, వేర్ మేము క్లియర్గా ఆడియన్స్కి ఇది సినిమా అనేది ఎక్స్పెక్ట్ సెట్ చేస్తున్నాము, so that they don't get deviated or they exactly know what the film is going to be. So అందుకనే కథ తెలియాలి అన్న పాయింట్లో we went with the title called 14 Days Girl Friend Intlo.
And దీని తర్వాత మీ ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నాయా? అంటే మీరు డైరెక్ట్
ఫ్యూ ఇన్ పైప్ లైన్ అండి, but currently I'm just waiting for this film to release. Scripts, కొన్ని నరేషన్స్ ఉన్నాయి, బట్ డీవియేట్ అవ్వకుండా ఫస్ట్ ఈ ఫిల్మ్ ని ఆడియన్స్ కి ఎంత బెస్ట్ గా రీచ్ చేయాలన్న దాని మీద ఉన్నాము. After that we'll be announcing the next projects which are in pipeline.
ఎవరితో అన్నా వర్క్ చేయాలి అని ఉందా స్పెషల్గా?
అట్లేం లేదండి, ఎవరితో వర్క్ చేసినా వాళ్ళని నా స్టైల్లోకి కన్వర్ట్ చేసుకోవాలనేది నా main aim. So hopefully I will give my presentation and my voice to the audience soon.
అండ్ యాక్చువల్లీ డైరెక్టర్స్ అయినా లేకపోతే రైటర్స్ అయినా నిర్మాతలైనా మన ఇండస్ట్రీలోకి వచ్చిన ఫస్ట్ కొన్ని రోజులు చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తారు. అలా మీకేమన్నా స్ట్రగుల్ ఫేస్ చేసిన ఫేస్ ఉందా?
లక్కీలీ అంటే నేనేం స్ట్రగుల్స్ ఫేస్ చేయలేదు. ఎందుకంటే నేను ఫస్ట్ స్టార్ట్ చేసిన డైరెక్టర్స్ నుంచి కానీ చివరి పనిచేసిన పూరి గారు వరకు all the directors have been supportive. And apart from that, I always have job while working in industry. So ఇప్పుడు కూడా నేను అన్నపూర్ణ ఫిల్మ్ స్కూల్లో ఫ్యాకల్టీని. అంతకుముందు నేను ఏడీగా చేస్తున్నప్పుడు తమిళ మీడియాలో I was a show producer. So ఈ బాధలు పడకుండా ఉండటానికి I always have a job behind me. So it makes my journey much easier.
All the best అండి ఫర్ your project. And ఇది పెద్ద హిట్ అవ్వాలి. అండ్ ఆహాలో రాబోతుందా ఇది?
OTT deal అయిపోయింది. సో ఈ మధ్యన మీరు తెలిసే ఉంటారు, ఎవరు అసలు ఓటీటీ డీల్ అవ్వట్లేదు, సినిమాలు ఓటీటీలు కొనట్లేదు అనుకుంటున్నారు. But after seeing the film, Aha has come forward to take the OTT rights of the film. So film release అయిన తర్వాత the film will be on Aha.
Okay అండి, thank you అండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.